Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోతో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మీకు అలా అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 30 తారీఖు 7వ నెల 2025 బుధవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేల బాక్సు, 30 కేల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ టాప్ రేట్ వచ్చేసి 400 నుంచి 600 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. First quality top and top rate వచ్చేసి 600, 700 అయితే టాప్, 750 పోతుంది. ముందు ముందు ఎలా పోతుందో.